Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని 13వ భాగం. ప్రకాష్ గారికి కూడా అదే అర్థం కాక, ఏమో అదంతా వదిలే, ఈ రోజుకి ప్రశాంతంగా నిద్రపోయిషిక, రేపటి నుంచి ఎలానో అన్నీ ఫేస్ చేయాలి కదా, ఈ కుటుంబంతో కలిస్తే అలానే ఉంటుంది అని విరక్తిగా అంటుంటే ఇషిక కంగారుగా, అలా అనకండి మావయ్య, అమ్మ వాళ్ళని మీరు ఒప్పించండి, లేదంటే రుద్రబావతో మాట్లాడండి అని అంటే, ఆ అవకాశమే ఉంటే రుద్ర కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడేవాడిని, ఆ అవకాశమే లేదు ఇషిక, మీ రుద్రబావ నన్ను కనీసం తన దరిదాపుల్లోకి కూడా రానివ్వడు, ఆ ఆశలు కూడా పెట్టుకోకు. మీ అమ్మని నాన్నని కన్విన్స్ చేసుకోవాలనుకుంటే అది నువ్వే చేసుకోవాలి. ఆఖరికి ఇవాన్ కాదు కదా, నేను నా భార్య భానుమతి వచ్చి అడిగినా వాళ్ళు మొహం మీద ఉమ్మేస్తారు. ముందే చెప్తున్నాను, భానుమతికి తన స్వార్థం మాత్రమే ముఖ్యం. ఇప్పుడు మీ పెళ్లి చేయటానికి వెనక కారణం కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది. సో బీ కేర్ఫుల్ ఇషిక. రేపు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు, నోరు జారకు పొరపాటున కూడా. ఒక్కసారి నోరు కానీ చెయ్యి కానీ జారామంటే సరిదిద్దుకోలేని తప్పులు ఎన్నో జరిగిపోతాయి. తిరిగి చూసుకుంటే వాటికి మనం పశ్చాత్తాప పడినా లాభం ఉండదు, సరిదిద్దాలనుకున్నా అవకాశం రాదు. అనుభవంతో చెప్తున్నాను, నీకు మీ బావ మీద ఎంత ప్రేమ ఉందో మీ అమ్మ వాళ్ళకి చూపించు. అంతేకాని వాళ్ళని ఎదిరించి మాట్లాడుతూ నా జీవితం నాది, మీరు లేకపోయినా పర్వాలేదన్నట్టు మాత్రం మాట్లాడకు. మనకంటూ చెప్పుకోవటానికి మన వాళ్ళు లేని జీవితం వృధా ఇషిక, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇక నీ ఇష్టం అని చెప్పి ఆయన భారంగా నిట్టూర్చి వెళ్ళిపోగానే ఇషిక గుండెల్లో డేంజర్ బెల్స్ మోగుతున్నట్టు భయం భయంగా, మావయ్య ఎందుకు ఇంత భయపడుతున్నారు, నిజంగానే అలానే జరుగుతుందా ఏంటో, నా జీవితం ఏమవుతుందో కూడా అర్థం కావటం లేదు, అనుకున్న ఏ ఒక్కటి జరగటం లేదు. ఇవాన్ బావకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను, రుద్రబావ సపోర్ట్ చేస్తాడనుకున్నాను, ఏదీ జరగలేదు. ఆఖరికి ఈరోజు అందరూ నన్ను ఒంటరి దాన్ని చేశారు అని అనుకుంటూ భయం భయంగా బెడ్ మీద పడుకుంది. సేమ్ శారీతో, తన దగ్గర డ్రెస్సెస్ ప్రెజెంట్ లేకపోవటంతో. ఇక ఇవాన్ రూమ్లోకి వెళ్ళటమే ముందుగా ఫ్రెష్ అయ్యి తల మీద ఉన్న జిడ్డంతా పోయేలా తలస్నానం చేసి బయటికి వచ్చి షార్ట్ టీషర్ట్ వేసుకున్నాక తన ఫోన్ తీసి ముందుగా శక్తికి కాల్ చేశాడు. కానీ శక్తి ఫోన్ మండపంలోనే మర్చిపోవటంతో అది ఎవరూ లిఫ్ట్ చేయలేదు. మరోసారి చేసినా అలానే ఉండటంతో రుద్ర కావాలని ఫోన్ తన దగ్గర నుంచి లాగేసుకున్నాడని ఊహించుకుంటూ పళ్ళు కొరుకుతూ, వీడు చేసింది తప్పు, అది సరిదిద్దటానికి ట్రై చేస్తే మళ్ళీ మమ్మల్ని బాధ పెడుతున్నాడా, శక్తిని ఏమైనా అన్నా లేదా నేను ఏమైనా చేసినా లేదా ఏమైనా చేసినా వాడికి ఉందే నా చేతుల్లో. అన్నిటికంటే ముందు డాడీతో మాట్లాడాలి. అసలు డాడీ ఎందుకు అంత స్ట్రెస్ తీసుకున్నారు తెలుసుకోవాలి. రుద్రకి డాడీకి మధ్య సంబంధం ఏంటో తెలుసుకోవాలి. మమ్మీ ఎందుకు రుద్ర విషయంలో అంత కోపంగా ఉందో కూడా తెలుసుకోవాలి. ఇషిక ఎందుకు కావాలని నన్ను పెళ్లి చేసుకుందో కూడా తెలుసుకోవాలి. ఇషికకి రుద్ర బావ ఎలా అయ్యాడో కూడా తెలుసుకోవాలి. అన్నీ అన్నీ మిస్టీరియస్గా ఉన్నాయి. తెలుసుకుంటే కానీ ఒక కొలిక్కి రాలేను, ముఖ్యంగా రుద్ర గురించి అని అనుకుని తల తుడుచుకున్నాక తండ్రి కోసం వెళ్ళాడు. కానీ తండ్రి అప్పటికే ఇషికతో మాట్లాడి మనసంతా భారంగా మారటంతో ఇంట్లో ఉండలేక గార్డెన్లో కూర్చొని చిరుగాలికి రెపరెపలాడుతున్న మొక్కల్ని చూస్తూ ఉన్నారు. చల్లగాలికి కూర్చున్న ఆయన్ని చూసి, మీరేంటి డాడీ ఇక్కడ ఉన్నారు? హాస్పిటల్కి వెళ్ళి వచ్చింది ఇప్పుడే, అప్పుడే మళ్ళీ ఇలా ఎందుకు చేస్తున్నారు? పదండి లోపలికి వెళ్దాం అని అంటుంటే, లేదు ఇవాన్, నాకు ఇక్కడ బాగుంది, నన్ను ఇక్కడ ఉండనివ్వు కొంచెంసేపు ఒంటరిగా అని అంటే ఇవాన్ కళ్ళు చిన్నవి చేసి ఆయన్ని ఒకసారి చూశాడు. ఆయన మొహంలో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే అంత బాధ దేనికో అర్థం కాక వెళ్ళి ఆయన పక్కన కూర్చుని, మీరెందుకు ఇంత బాధపడుతున్నారు డాడీ? నేను శక్తిని పెళ్లి చేసుకోలేదనా అని అడిగితే, అదంతా పక్కన పెట్టు ఇవాన్, నీకు శక్తి అంటే ఇష్టం లేదా? శక్తిని రుద్ర పెళ్లి చేసుకుంటే నీకు కోపం రాలేదా అని అడిగారు చిన్న అనుమానం కొద్దీ. నాకెందుకు డాడీ కోపం? నేను ఆల్రెడీ చెప్పాను శక్తిని పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ నాకు లేదు అని. కానీ మీరే వినిపించుకోలేదు. అయినా తనకి నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతా, కానీ బాధ ఎందుకు పడతాను? నాకు శక్తి సంతోషం ముఖ్యం, తను నా బెస్ట్ బడీ అని అనగానే ప్రకాష్ గారు ఇవాన్ భుజం తట్టి, నీలాంటి ఫ్రెండ్ శక్తికి దొరకటం తన అదృష్టంలే. ఏది ఏమైనా ఇవాన్, ఏది ఏమైనా ఇషిక ఇప్పుడు నీ భార్య, తనకి ఇవ్వాల్సిన గౌరవం నువ్వు ఇవ్వాలి. నీ ద్వారా తనకి అన్ని హక్కులు అందాలి అని అంటే, తన గురించి పక్కన పెట్టండి డాడీ, అసలు రుద్రకి మనకి మధ్య ఎటువంటి సంబంధం ఉంది? రుద్ర ఎందుకు కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నాడు? రుద్ర ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో మీకు తెలుసు. నిజం చెప్పండి డాడీ, రుద్ర మన కుటుంబానికి ఏమవుతాడు? మీరెందుకు అతన్ని అంతలా బ్రతిమలాడుతున్నారు? అతను ఎందుకు మిమ్మల్ని అంతలా అసహ్యించుకున్నాడు?
నాకు తెలియంది ఏమైనా ఉందా అని అంటే ఆయన కళ్ళల్లో నీళ్లూరాయి. కానీ అవి బయటికి రాకుండా కష్టంగా ఆపుకుంటూ, ఇప్పుడే పెళ్ళయింది కదా ఇవాన్, ముందు లైఫ్ సెటిల్ చేసుకో, తర్వాత మిగిలింది చూసుకుందాం. ఇప్పుడు జరిగిపోయిన దాన్ని తెలుసుకున్న లాభమేమీ లేదు అని అంటున్నప్పుడు భానుమతి గారు వచ్చి, ఏంటి తండ్రి కొడుకుల మంతనాలా అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగారు. రుద్ర గురించి మమ్మీ అని అన్నాడు ఇవాన్ క్యాజువల్గా ఆవిడ రియాక్షన్ కోసం చూస్తూ. రుద్ర పేరు వినగానే కోపంతో ఊగిపోతున్న భానుమతి గారు, వాడి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు వాడి టాపిక్ మన ఇంట్లో ఎందుకు వస్తుంది? మీ నాన్న మాట్లాడారా? ఇంకేం పని లేదా అండి మీకు? వాడి గురించి మాట్లాడుతున్న కొడుకు మనసు పాడు చేస్తున్నారా? లేదంటే జరిగిపోయిన దాన్ని గుర్తు చేస్తూ ఇంకా ఇంకా నన్ను నా కొడుకుని దిగజార్చాలి అనుకుంటున్నారా అని అడిగితే ప్రకాష్ గారు అసహనంగా భానుమతి గారి వైపు చూసి, జరిగింది తెలుసుకోకుండా అనవసరంగా నోరు జారకు భానుమతి, ఇక్కడ నీ కొడుకే అడుగుతున్నాడు రుద్ర గురించి, నేను అడిగానా అని కోపంగా అడుగుతూ ఇవాన్తో, చూశావు కదా మీ అమ్మని, రుద్ర పేరు వింటేనే ఎలా ఊగిపోతుందో, అందుకే చెప్పాను నీకు అవసరం లేదు అని. ఇప్పుడు నువ్వు దాని గురించి కాదు ఆలోచించాల్సింది, ఇషిక గురించి. వెళ్ళి ముందు ఇషికతో మాట్లాడు అని అనగానే ఇవాన్ ఇద్దరి ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూనే ఏదో జరిగిందని ఈజీగా అర్థం చేసుకుంటూ, రుద్ర గురించి మీరు చెప్తే బాగుంటుందేమో అని ఆలోచించాను డాడీ, కానీ మీరు చెప్పేలా లేరు కాబట్టి నా అంతట నేను తెలుసుకోవటానికి ప్రయత్నిస్తాను. నన్ను అంత తక్కువ అంచనా వేయకండి. మీ మాటలు చేష్టలు బట్టే అర్థమవుతుంది రుద్రకి మన కుటుంబానికి మధ్య ఏదో సంబంధం ఉందని, అది తెలుసుకొని తీరుతాను అని చెప్పి ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్తో లోపలికి వెళ్తుంటే భానుమతి గారు కోపంతో ఊగిపోతూ ఇవాన్ని అరవబోయారు. కానీ ప్రకాష్ గారు ఆవిడ చేతిని పట్టుకొని ఆపేసి, నువ్వు నోరు కానీ తెరిచావంటే చంపేస్తాను భానుమతి, చేసింది చాలు, నోరు మూసుకొని లోపలికి పోయి ఒక మూలన పడుండు అని అన్నారు. భానుమతి గారు ఆవిడ కోపాన్ని ప్రకాష్ గారి మీదకి షిఫ్ట్ చేస్తూ, మీరు ఎప్పుడూ ఇలానే చేస్తుంటారు, అందుకే నేనెప్పుడు మీ విషయంలో అసహనంగానే ఉంటాను. ఇప్పుడు కూడా ఆ రుద్ర కోసం ఆలోచిస్తున్నారే కానీ ఎదురుగా ఉన్న నేను నా కొడుకు కనిపించటం లేదు మీకు. వాడి కోసం ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు, కనీసం మేమేమైపోతామని కూడా అనుకోలేదు కదా అని అంటే, అవును, వాడి కోసం ప్రాణాల మీదకి తెచ్చుకోవటం ఏంటి, ప్రాణాలైనా ఇచ్చేస్తాను, వాడు నన్ను క్షమిస్తే చాలు అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోతే భానుమతి గారు ఎర్రబడిన కళ్ళతో, రుద్ర రుద్ర రుద్ర, ఈ పేరు మా జీవితాల నుంచి పోదా?
ఎప్పుడు ఈ పేరునే పలుకుతూ మా జీవితాలని సర్వనాశనం చేస్తూనే ఉంటాడు. వాడు ఎప్పుడు పోతాడో తెలియదు కానీ అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఆ శక్తి కూడా పోయి పోయి వాడినలా చేసుకుందో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. అసలు వాడిని చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? వాడిని ప్రేమించిందా? ప్రేమిస్తే నా కొడుకును పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్పింది? దానితో కూడా తేల్చుకోవాలి. నా పరువు నలుగురిలో నవ్వుల పాలు చేసింది. వదలను, ఏ ఒక్కరిని వదలను. ఆ రుద్ర మా జీవితాల్లోకి వస్తానంటే వాడిని ఎంత దూరం పంపించటానికైనా ఆలోచించను అని అనుకుంటూ ఆవిడ కూడా లోపలికి వెళ్ళారు. ఇక లోపలికి వచ్చిన ఇవాన్ అసహనంగా తన రూంలోకి వెళ్ళేలోపు ప్రకాష్ గారు లోపలికి రావటం చూసి ఆయన చెప్పింది గుర్తు చేసుకుని ఇషికతో మాట్లాడదామని ఇషిక ఉన్న రూమ్ వైపు వెళ్ళాడు. తను లోపలికి వెళ్ళేసరికి టెన్షన్తో నిద్రపోయింది ఇషిక. ఏం చేయాలో అర్థం కాక నిద్రపోతున్న తనని తదేకంగా 2 నిమిషాలు చూసి వెనక్కి తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఇవాన్. ప్రకాష్ గారు ఆయన రూమ్కి వెళ్ళిపోయి అదేవిధంగా రుద్ర ఆలోచనల్లో మునిగిపోతే భానుమతి గారు భర్తతో తేల్చుకోవటానికి వెళ్ళారు. కానీ ఆయన ఆలోచనలో ఉండటం చూసి కదిలించి కొరివి పెట్టుకోవటం ఎందుకు అనుకుని ప్రస్తుతానికి ఆవిడ కోపాన్ని సైడ్ చేసేస్తూ ఇషిక ద్వారా రుద్రని అందరికీ దూరం చేయొచ్చు అనుకున్న ఆలోచనతో తర్వాత రోజు జరగబోయే మినీ డ్రామా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా ఆ రోజు రాత్రి వరకు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు గడిపేశారు. డిన్నర్ టైంలో ఇషికని బలవంతంగా తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు భానుమతి గారు. అప్పటికే అక్కడ ప్రకాష్ గారు, ఇవాన్ కూడా ఉన్నారు. ఇషికని ఇవాన్ పక్కన కూర్చోబెట్టి, ఇప్పటి నుంచి ఇదే నీ ఇల్లు ఇషిక, ఇక్కడ నువ్వు మొహమాట పడాల్సిన అవసరం లేదు, పైగా నీ సొంత మేనమామ ఇల్లు కూడా ఇది అని మురిపెంగా చెప్తూ ఇవాన్తో, తనతో సరదాగా ఉండు ఇవాన్, అంటీ ముట్టనట్టు ఉంటావేంటి? నీ భార్యకి కొంచెమైనా టైం ఇవ్వు, లేదంటే ఎలా అని చిరుకోపంతో చెప్తుంటే ఇవాన్ ఆవిడ వైపు ఒక చూపు చూసి ఇషిక వైపు మరో చూపు చూశాడు. దెబ్బకి ఇషిక భయపడి తక్కున తలదించి తన ప్లేట్లో అన్నం తింటూ, బావ అంత కోపంగా చూస్తున్నాడంటే నేనంటే ఇష్టం లేదా? అయినా ఇష్టం ఎలా ఉంటుందిలే, ఆ ఇష్టమే ఉండుంటే శక్తి అక్కని పెళ్లి చేసుకోవటానికి రెడీ అయ్యేవాడా ఏంటి? నా పిచ్చి కాకపోతే.
అని అనుకుని ఎప్పుడెప్పుడు రూమ్లోకి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తుంది. ఇవాన్ అసహనంగా ఇషికని ఒకసారి చూసి తన ఫుడ్ తినేసి సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు. అలా ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారనే కానీ తర్వాత రోజు ఎలాంటి ఉపద్రవం వస్తుందో అర్థం కాక పెళ్లి గురించి తెలిసాక ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయంతో నిద్రపోలేకపోయారు. ఇవాన్ మాత్రం శక్తి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో రుద్ర మీద అనుమానం పెరిగి తర్వాత రోజు రుద్ర వాళ్ళు ఉంటున్న విల్లాకి వెళ్ళి తెలుసుకోవాలని డిసైడ్ అయ్యాడు. Thank you for listening and please like, share, comment and subscribe.